ఇగో మా ఆయనకు కానీ నాకు కానీ మా ఇంటోళ్ళకి కానీ ఓళ్ళన్న తిట్టిర్రు అని నా చెవులకి వినబడ్డదనుకో, ఇక నాకు సన్నం తిక్క పుట్టది. ఇక నాకేమనిపిస్తుంది, వాళ్ళని చీర పడేయాలనిపిస్తుంది. కానీ మళ్ళీ మనం వాళ్ళని చీర పడెత్తుకుంటారా, మన మీద కేసు పెడతారు, మన మీద కేసు పెడతారు అని నేనేం చేస్తా, ఇక ఇక వాళ్ళన్న తిట్టిర్రని చెవులకి వినబడంగానే అర్ధ కిలో చిక్కుడుకాయ కొనుక్కుంటా, అర్ధ కిలో చిక్కుడుకాయ కొనుక్కుంటా, అర్ధ కిలో చిక్కుడుకాయ కొనుక్కొని ఇట్లా పట్టా పట్టా చీరేస్తా. మరి నాకు సన్నం తిక్క పుట్టది. ఇక వాళ్ళ మీద కోపం అంతా ఈ చిక్కుడుకాయ మీద తిత్తా. ఒక్కొక్కసారి అయితే కిలో చిక్కుడుకాయ కొనుక్కుంటా, అది ఆరిపోయినా సరే, అది ఆరిపోయినా సరే కానీ చీరిన దాకా నాకు మనసులో పట్టది. అదే గంగు, అదే గంగు, మొన్న మా ఆయనని తిట్టినవు, నిన్న నన్ను తిట్టినవు, ఏంటికి మరి? మా మీద నీకేంటికి అంత కుమ్సు? నిన్ను ఉంచుతా అనుకుంటున్నావా? చీరే పడేస్తా నిన్ను. బిడ్డ ముక్కలు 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 వేసి పడేస్తా నిన్ను. గింతద్దు మనమాట ఊకున్నాకమన్నా ఎక్క ఎత్తారు వీళ్ళు బాగా, చీరే పడేయాల, ఊకుండనే ఊకుండద్దు. మరి గంగు నిన్ను చీర పడేస్తున్నా, ఇప్పుడు నేను చీర పడేస్తున్నా కదా, ఓళ్ళత్తరో రాని చూస్తా. ఓళ్ళు వచ్చినా కానీ నేను చిక్కుడుకాయ చీరుకుంటున్నానంట, ఓళ్ళు వచ్చినా కానీ నేను చిక్కుడుకాయ చీరుకుంటున్నానంట. ఏమనుకుంటున్నారో బిడ్డలాల మీరు కానీ, ఊకున్నాకమన్నా ఎక్కిపోతుర్రు. ఓళ్ళకేమన్నది లేదు, చేసింది లేదు. నా చేతిలో పడ్డాక ఊకుంటా అనుకుంటుర్రా? చీర పడేస్తా. నారల్లో గట్టిగా ఉన్నాయి, నారల్లో గట్టిగా ఉన్నాయి. చూడు, మమ్మల్ని తిట్టినోళ్ళు ఇగో గిట్ల పురుగుల పడిపోతారు, మమ్మల్ని తిట్టినోళ్ళు ఇగో గిట్ల పురుగుల పడిపోతారు. మళ్ళొల్లన్న తిట్టాలా, నీ చీరే పడేస్తా నేను.